శ్రీ సూక్తము పదవ రుక్కు. మనసః కామమాకూతిం వాచః సత్యమసీమహి పశూనాం రూపమన్యస్య మయి శ్రీః శ్రయతాం యశః. మనసః మనసులో, కామః కోరిక, ఆకూతిం అంటే సంకల్పము, వాచః అంటే మాట, సత్యమసీమహి సత్యాన్ని అనుసరించవలెను. సరే, ఫస్ట్ ఇది చూద్దాం. అంటే ఇప్పుడు కోరికలు, సంకల్పాలు, మాటలు, ఈ మూడు అత్యంత శక్తివంతమైనవి. మన ఆత్మని ఈ శరీరంలో బంధించేటువంటివి ఇవే. అంటే ఈ కోరిక, సంకల్పము, మనం మాట్లాడే మాట, ఇవి ఏం చేస్తాయంటే ఇవి ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్థాయిలో ఎంతో ఎనర్జీ ఉంది. కోరికకి ఒక స్థాయి ఎనర్జీ ఉంటుంది, కోరికకి తక్కువ కొంత తక్కువ ఎనర్జీ ఉంటుంది, సంకల్పానికి అత్యంత బలం ఎనర్జీ ఉంటుంది, మాటకి కూడా సేమ్ అదే ఎనర్జీ ఉంటుంది. అందుకే మన నోటి మాటే నుదుట రాత అని అంటాం. అలాగే సో మనం యద్భావం తద్భవతి అని అంటాం. సో ఇట్లా రకరకాలుగా మనం వీటికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం. మనం ఏదైతే మాట్లాడతామో, ఏదైతే ఆలోచిస్తామో, ఏదైతే కోరుతామో అదే సంకల్పంగా చేస్తామో, అదే మన మాటల్లో నుంచి బయటకు వస్తుంది. సో ఇదంతా కూడా డైరెక్ట్గా ఈ లోపల ఉన్న సోల్కి సంబంధించిన బయటకు వచ్చే ఎనర్జీని. సో ఈ ఇవి వీటిని వెనక నుంచి నడిపించేది ఈ మహా ఈ ఈ ప్రాణశక్తి, మహాశక్తి, లోపల ఉన్నటువంటి చైతన్య శక్తి మన సంకల్పాలని, కోరికల్ని, మన మాటల్ని బయటకు అయ్యేలా చేస్తుంది. ఇప్పుడు కొంతమంది నాలుగు మాటలు అంటారు, వాటి కొంతమంది మాట్లాడే మాట దానికి విలువ ఉండదు. మనం ఒక మాట అంటే అది జరిగి తీరుతుంది. కొంతమంది అనే వాటికి ఎందుకు ఇలా జరుగుతుందంటే ఆ వాటిలో పనిచేసే ఆ ప్రాణశక్తి, ఆ చైతన్య శక్తి యొక్క ప్రభావం, ఆ సంకల్పం యొక్క ప్రభావం. అంటే ఎప్పుడైతే మన ఈ సూపర్ కాన్షియస్నెస్ లెవెల్కి మనం దగ్గర దగ్గరగా రీచ్ అవుతూ ఉంటామో అప్పుడు అవన్నీ శుద్ధీకరణ జరిగి ఈ కోరికల యొక్క డిఫరెంట్ డిఫరెంట్, ఇప్పుడు కోరిక, సంకల్పము, మాట, ఈ మూడు యొక్క సంక్లిష్టంగా ఉన్న ఈ ప్యాటర్న్ని మనం కొంచెం అర్థం చేసుకోవాలి. ఇక్కడ కోరికలు రకరకాలుగా కలుగుతూ ఉంటాయి. అందులో కొన్ని ఒకసారి అనవసరమైనవి, అవసరమైన మన మన బుద్ధితో మనం దాన్ని మనం విశ్లేషణ చేసుకుని మనకు మనకు కావాల్సింది మనం నిర్ణయం తీసుకుంటాం. మనకి ఇదే కావాలని బలమైన సంకల్పం చేస్తాం. ఒక్కొక్కసారి అది అవుతుంది, ఒక్కొక్కసారి అది కాదు. సో అవ్వనప్పుడు ఏం చేస్తాము అంటే కొంచెం మన బాధ అనిపిస్తుంటుంది, ఇది అవ్వట్లేదు కాదు. దానికి రీజన్ ఏంటంటే లోపల ఉన్న ఇంటర్నల్ డిజైన్ ఏదైతే ఉందో అది యాక్సెప్ట్ చేయటం లేదు. అది ఆ రకంగా మనం అడగాలి, లేదంటే మనం దాన్ని యాక్సెప్ట్ అన్నా చేయాలి, దాన్ని పూర్తిగా సంతృప్తి చేయాలన్న బలమైన సంకల్పం అన్నా చేయాలి. అది లోపల కనెక్టివిటీ ఉన్నప్పుడు ఈ కోరిక, ఈ తర్వాత సంకల్పానికి సంబంధించిన ఒక బ్యాలెన్స్ అనేది వస్తుంది. అది మనం కొంత మెడిటేషన్ ద్వారా, లేకపోతే ఈ పెద్దవాళ్ళు ఇచ్చిన పుస్తకాల సాహిత్యం చదవటం ద్వారా, లేదంటే సీనియర్ సాధకులతో మాట్లాడటం ద్వారా మనం కొంత నేర్చుకోవచ్చు. తర్వాత వాచః, మాట.
మాట కూడా వ్యర్థంగా మాట్లాడకూడదు. ఎస్పెషల్లీ సాధనలో ఉన్నవాళ్ళు, ఈ మామూలు వాళ్ళైనా సరే ఎవరైనా సరే ఖచ్చితంగా ఒక నెగిటివ్ మాట ఎలాంటిది అనకూడదు. అంటే మాటకున్న అది వైబ్రేటింగ్ పవర్ ఏదైతే ఉందో అది వెంటనే ఒక ప్రకృతిలో ఒక ఎనర్జీని క్రియేట్ చేసి ఈ పర్టికులర్ ఆస్పెక్ట్ జరగాలి అని చెప్పేసినట్టుగా అది ప్రకృతికి మెసేజ్ తీసుకెళ్తుంది. సో అవి <clears throat> అలా జరిగే ఉన్నాయి. సో మన కోరికని, సంకల్పాన్ని, మాటని సత్యమసీహమే. ఇక్కడ మనం ఏం చెప్తామంటే, ఏం చెప్తా అడుగుతున్నామంటే సత్యాన్ని అనుసరించాలి అంటాం. సత్యం అందరికీ ఒకటే, మీకైనా నాకైనా ఎవరికైనా వేరే దేశంలో ఉన్న వాళ్ళకైనా వేరే మతస్థులకైనా ఎవరికైనా సత్యం ఒకటే. ఒకళ్ళకి ఎక్స్కొక సత్యము, వైకొక సత్యము, జెడ్కొక సత్యము ఉండవు. ఉన్నది ఒకటే వస్తువు. అదే డిఫరెంట్ డిఫరెంట్ చైతన్య స్థాయిలో, డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ దేశాల్లో, డిఫరెంట్ డిఫరెంట్ టైముల్లో, డిఫరెంట్ డిఫరెంట్ బాడీస్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఇన్ని అనుభూతులు పొందుతుంది. ఆ సత్యాన్ని ఈ మన మన కోరికలు కానీ లేకపోతే మన మాటలు కానీ మన సంకల్పాలు కానీ ఆ సత్యాన్ని అనుసరించుగాక, ఆ సత్యాన్ని అనుసరించాలి అని చెప్పేసి అడుగుతున్నాం. సో అది మన భౌతిక అవసరాలు కొన్ని తీర్చుకోవడానికి మనం పెట్టుకుంటాం, అసలైన పునః సత్యం వైపుకి మనం వెళ్తూ ఉంటాం. సో ఆ సత్యాన్ని అందరిలో కామన్గా ఉన్నటువంటి ఆ ఇదిలో మనం పెట్టుకున్నప్పుడు ఎప్పుడైతే ఒక ఆ స్థాయికి మన మానసిక స్థాయి పెరిగి మన ఆలోచన కానీ సంకల్పం కానీ మాట కానీ మనం బయటికి వదులుతామో అది ఖచ్చితంగా నెరవేరుతుందంటే అందరిలో అదే సత్యం ఉంది కాబట్టి అది నెరవేర్చేలా చేస్తుంది. ఇది దీంట్లో ఉన్నది. తర్వాత పశువునాం రూపమన్యస్య మయి శ్రీ శ్రయతాం యశ. ఇది ఎప్పుడు సంభవం అవుతుందంటే పశువునాం, మనం అందరం పశువులమే, అందరూ జంతుజాలమే, అంతా పశువులే. పశుపతిని మనం ఎప్పుడైతే పట్టుకుంటామో, మనలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి చైతన్యాన్ని పట్టుకుంటామో, పశువునాం రూపం అన్యస్య, ఈ పశుభావాల నుంచి అన్యంగా వెళ్ళాలి. పక్కకి అంటే పక్కకి వెళ్ళాలంటే దీంట్లో మనం ఇంకో ఇంకొక యాంగిల్లో మనలో ఉన్నటువంటి చైతన్యాన్ని మనం ఆశ్రయించాలి. మయి శ్రీహశ్రయతాం, ఆ ఆ శ్రీని ఏవైతే లోపల ఉన్నటువంటి చైతన్యాన్ని, లోపల ఉన్నటువంటి పరమాత్మని మనం ఆశ్రయించినప్పుడు మనలో ఉన్న ఈ పశువునాం అన్య, ఈ పశుభావం నుంచి ఏవైతే మాన అంటే ప్రకృతి సంబంధమైన భావం నుంచి, లేకపోతే మన బిహే బిహేవియరల్ ఆస్పెక్ట్స్ నుంచి, మన అంత మన జంతువులకి మనకి తేడా ఏం లేదు కదా, మనకి విచక్షణ ఉంది, దానికి లేదు. విచక్షణ ఉన్నా కానీ మనం ఉపయోగించకపోతే మనం పశువులాగానే ఉన్నాం. పశుపతి వీటిగా అది మనలోనే ఉన్నటువంటి పశుపతి ఈ స్టేజ్లో ఉంటాడు. అంటే మనం ఒక పశుపతిని పిలుస్తారు, కొంతమంది ఇంకొక పేరుతో పిలుస్తారు, ఇంకొంతమంది ఇంకొక పేరుతో పిలుస్తారు. ఇప్పుడు ఎలా పిలిచినా ఆ చైతన్యాన్ని ఇంకో వేరేలాగా మనం తీసుకెళ్ళాలి. దాని రూపం అన్యస్య, దానికి రూప అన్యంగా.